అఖండ 2లో ఫ్యాన్స్కి మరో సర్ప్రైజ్ ప్లాన్ చేసిన బాలయ్య. బాలకృష్ణ బోయపాటి కాంబోలో అంటే అదొక ఎవర్ గ్రీన్ కాంబినేషన్. వీరిద్దరి కలయికల్లో ఇప్పటికే 3 సినిమాలు రాగా ఆ 3 సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. కరోనా తర్వాత వచ్చిన అఖండ సినిమా అయితే అందరినీ అంచనాలను తలకిందులు చేస్తూ బాలయ్య కెరియర్లోని బెస్ట్ సినిమాస్లో ఒకటిగా నిలిచింది. దీంతో అఖండకు సీక్వెల్గా అఖండ 2ను ప్లాన్ చేసి ఆ సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లారు. అఖండకు సీక్వెల్గా తెరకెక్కనుండడం, పైగా వీరిద్దరి కాంబినేషన్ వల్ల అఖండ 2పై భారీ హైప్ నెలకొంది. అయితే ఈ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్లో కనిపిస్తారనే సంగతి తెలిసిందే. అందులో ఒక పాత్ర మామూలుగా ఉండగా మరొకటి అఘోరా పాత్ర. కానీ తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో బాలయ్యపై మూడో లుక్ను కూడా ప్లాన్ చేస్తున్నారు బోయపాటి. మిగిలిన 2 లుక్స్ లాగానే ఈ మూడో లుక్ కూడా ఫ్యాన్స్కి ఫుల్ ట్రీట్ ఇచ్చేలా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఇందులో నిజమెంతున్నది తెలియదు, కానీ టాక్ మాత్రం గట్టిగానే వినిపిస్తోంది. జూన్ 10న బాలయ్య పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుంచి టీజర్ను రిలీజ్ చేస్తారని అంటున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అఖండ 2లో బాలయ్య 3 పాత్రలపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.